హలో అండి, పచ్చి కొబ్బరి రాగి పిండితో ఈ స్వీట్ రెసిపీని ఎప్పుడైనా ట్రై చేశారా? తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలైతే. ఇది తినిపించడం వల్ల చిన్నపిల్లలకి అయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే దీంట్లో మనము ఎటువంటి అన్వాంటెడ్ ఐటమ్స్ అయితే ఏం యూజ్ చేయలేదు. దీంట్లో నెయ్యి, పచ్చి కొబ్బరి, బెల్లము, రాగిపిండి అటువంటివే మంచి హెల్దీ ఇంగ్రీడియంట్సే యూజ్ చేసాం కాబట్టి చాలా చాలా బలంగా దృఢంగా అయితే తయారవుతారండి చిన్నపిల్లలకి తినిపించడం వల్ల. ఇంకా లేట్ ఎందుకు, రెసిపీ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకోవాలండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి అయితే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ రెండు స్పూన్లు అయితే నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా సూజీ ఉంటుంది కదా, బొంబాయి రవ్వనైతే మీడియం ఫ్లేమ్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే దగ్గరుండి అయితే కలుపుతూ మనమైతే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు, కలర్ వచ్చేస్తుంది కానీ లోపలైతే కుక్ అవ్వదండి. సో మంచి అరోమా వచ్చేంత వరకు అయితే ఈ సూజీని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనము పచ్చి కొబ్బరి తురుమునైతే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం మెత్తగా ఉండే కొంచెం సాఫ్ట్గా ఉండే పచ్చి కొబ్బరిని అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకున్నానండి. మీరు నార్మల్గా కొంచెం గట్టి పచ్చి కొబ్బరి ఉంటే కనుక తురుమైనా చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొంచెం మెత్తటి కొబ్బరిని అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. ఇది కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము ఒక కప్పుతోటి హాఫ్ కప్ అయితే చూసారు కదా, హాఫ్ కప్ అయితే రాగి పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా రాగి పిండిని కూడా యాడ్ చేసిన తర్వాత దీన్ని కూడా మనము లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మంచిగా దగ్గరుండి చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఒక అరోమా వచ్చేంత వరకు ఒక స్టేజ్లో అయితే మంచి అరోమా అయితే వస్తుందండి, మంచి సువాసన అయితే వస్తుంది. అక్కడ మంచిగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఈ ప్యాన్ అయితే నేను ఇంకొక గ్యాస్ పైన అయితే ఇంకొక బర్నర్ పైన అయితే నేను షిఫ్ట్ చేసుకున్నాను. దీంట్లోకి అయితే ఈ బర్నర్ పైన అయితే నేను బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక కప్పుతోటి అయితే మనం ఇంతకుముందు రాగి పిండి తీసుకున్నాను కదండి, హాఫ్ కప్పు, ఆ కప్పుతోటి ఒక కప్పు అయితే వాటర్ని అయితే తీసుకున్నానండి. అదే కప్పుతోటి సేమ్ అదే కప్పుతోటి అయితే ఒక కప్పు బెల్లాన్ని కూడా ఈ విధంగా తురుముకొని అయితే వేసుకున్నానండి. బెల్లాన్ని అయితే మంచిగా కల్ మంచిగా కరిగించుకోవాలి మనము. తర్వాత కరిగిన తర్వాత ఏమైనా నలకలు గిట్ల ఉంటే కనుక స్ట్రెయిన్ చేసుకోవచ్చండి. మంచిగా వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకా మనము అటు పిండిని అయితే మనం ఇంకొక బర్నర్ పైన ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, సో దీన్ని అయితే మంచిగా కలుపుకుంటూ మంచి అరోమా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం బెల్లాన్ని అయితే కరిగించి పెట్టుకున్నాం కదా, సో ఆ కరిగించి పెట్టుకున్న వాటర్ని అయితే దీంట్లోకి కొంచెం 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 అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకటేసారి అయితే అస్సలు యాడ్ చేయకూడదు.
కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటే మంచిగా మనమైతే కలుపుకోవాలండి. ఉండలైతే అసలు కట్టే ఛాన్సే ఉండదు, ఎందుకంటే దీంట్లో మనము పచ్చి కొబ్బరిని వేసాం కాబట్టి ఉండలైతే కట్టదండి. కానీ కొన్ని కొన్ని అయితే యాడ్ చేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ అయితే మొత్తం పడుతుందండి మనము, కాకపోతే కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మనమైతే మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి, లేదంటే అడుగైతే అంటుకుంటుంది. దగ్గరుండి మంచిగా చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం వాటర్ కూడా అయిపోయేంత వరకు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనమైతే మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసిన తర్వాత మనకు ఒక కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. మనకు ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు దీంట్లోకి మనము రెండు మూడు యాలకులు దంచైనా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టుకొని పౌడర్ లాగా కూడా వేసుకోవచ్చండి. ఇలా చేసిన తర్వాత దీంట్లోకి చిటికెడు కంపల్సరీ వేయాలండి. చిటికెడు అంటే చిటికెడే సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా స్వీట్స్ చేసేటప్పుడు మనమైతే సాల్ట్ కొంచెం చిటికెడు సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఒకసారి టేస్ట్ ఒకసారి డిఫరెన్సియేషన్ అయితే చూడండి. సాల్ట్ వేసింది లేదా అదేవిధంగా సాల్ట్ వేయని స్వీట్ అయితే ఒకసారి టేస్ట్ చూడండి, మీకే అప్పుడు తెలుస్తుంది డిఫరెన్స్ అనేది. సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి అయితే రెండు మూడు స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసిన తర్వాత మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా అయిన తర్వాత దీన్ని అయితే మనం ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాబట్టి ముందే ఒక ప్లేట్లో అయితే నెయ్యిని అయితే గ్రీజ్ చేసుకొని పెట్టుకోవాలండి. నెయ్యి లేదంటే మీకు నెయ్యి ఇష్టం లేదంటే కనుక నూనెనైనా వేసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటివి అవి అయితే వేసుకోవచ్చు. అది యాడ్ చేసుకొని మంచిగా గ్రీజ్ చేసుకోవాలండి. ముందే గ్రీజ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం అయితే దీన్ని వేడివేడిగా దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కాబట్టి ముందే అది చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న దాంట్లో మనమైతే ఈ విధంగా గ్రీజ్ చేసుకుని పెట్టుకున్న ప్లేట్లో ఈ మనం ఇంతకుముందు చేసుకున్నాం కదా రాగి పిండి మిశ్రమం, దాన్ని అయితే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వేడి వేడి దాని మీదనే మనం చేయి పెట్టలేము కాబట్టి ఇక్కడ నేనైతే ఇదే స్పూన్తో వుడ్ స్పూన్ తోటి అయితే మంచిగా ఒక షేప్ని అయితే స్క్వేర్ షేప్ లాగైతే చేసుకుంటున్నాను. ఇంకా దీ ఒకవేళ మీకు దాంతో చేయడం రావట్లేదంటే కనుక కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతికైతే నెయ్యి లేదంటే నూనె అప్లై చేసుకొని మంచిగా ఏదైనా మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఈ షేప్లో అయితే చేశాను. తర్వాత మనము నైఫ్ తోటి అయితే కట్ చేసుకోవచ్చండి. మంచిగా మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎంత బాగుందో చూసారు కదా మీరే. చాలా అంటే చాలా బాగుంటుందండి. కంపల్సరీ అయితే ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. Veg and non veg recipes, అదేవిధంగా స్నాక్ రెసిపీస్ అయితే ఉన్నాయండి. కంపల్సరీ అయితే ఒకసారి చూడండి. మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కావాలంటే కనుక ప్లీజ్ నా ఛానల్ని అయితే లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అదేవిధంగా మీకు నా వీడియోస్ కనుక నచ్చుతున్నాయి అంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా వీడియోస్కి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్.
చూశారు కదండి, తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఇలాంటివి హెల్దీవి పెట్టడం వల్ల పిల్లలు చాలా బలంగా దృఢంగా అయితే ఉంటారండి. దీంట్లో మనము ఎటువంటి మైదా కానీ ఇంకా వేరే ఐటమ్స్ ఎటువంటివి అన్హెల్దీవి అయితే యూజ్ చేయలేదు. మంచిగా రాగి పిండి, పచ్చి కొబ్బరి, నెయ్యి, బెల్లం చాలా హెల్దీ కదండి. సో ఇటువంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. Thank you so much for watching.